బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. నగరాల్లో స్థిరపడిన వారంతా తమ యొక్క సొంత గూటికి చేరుకుంటున్నారు. సంక్రాంతి సెలవులు ప్రారంభం కావడంతో పల్నాడు జిల్లాలోని రహదారులన్నీ ప్రయాణికులతో కలకల్లాడుతున్నాయి. హైదరాబాద్, విజయవాడ వంటి నగరాల్లో ఉంటున్నటువంటి వారు కుటుంబ సమేతంగా పల్లెలకు బయలుదేరుతున్నారు. దీంతో పిడుగురాళ్ల సమీపంలోని తుమ్మల చెరువు టోల్ గేట్ వద్ద భారీగా వాహనాలు బారులు తీరాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణను అనుసంధానం చేసేటువంటి ప్రధాన రహదారి కావడంతో తుమ్మల చెరువు టోల్ గేట్ వద్ద కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వాహనాల రద్దీని దృష్టిలో ఉంచుకొని టోల్ సిబ్బంది అదనపు కౌంటర్లను ఏర్పాటు చేసి ట్రాఫిక్ సాఫీగా సాగేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రయాణికులు సురక్షితంగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. నగరాల్లో స్థిరపడిన వారంతా తమ యొక్క సొంత గూటికి చేరుకుంటున్నారు. సంక్రాంతి సెలవులు ప్రారంభం కావడంతో పల్నాడు జిల్లాలోని రహదారులన్నీ ప్రయాణికులతో కలకల్లాడుతున్నాయి. హైదరాబాద్, విజయవాడ వంటి నగరాల్లో ఉంటున్నటువంటి వారు కుటుంబ సమేతంగా పల్లెలకు బయలుదేరారు. దీంతో పిడుగురాళ్ల సమీపంలోని తుమ్మల చెరువు టోల్ గేట్ వద్ద భారీగా వాహనాలు బారులు తీరాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణను అనుసంధానం చేసేటువంటి ప్రధాన రహదారి కావడంతో తుమ్మల చెరువు టోల్ గేట్ వద్ద కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వాహనాల రద్దీని దృష్టిలో ఉంచుకొని టోల్ సిబ్బంది అదనపు కౌంటర్లను ఏర్పాటు చేసి ట్రాఫిక్ సాఫీగా సాగేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రయాణికులు సురక్షితంగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, విజయవాడ హైదరాబాద్ ప్రధాన రహదారి ఎప్పుడు పండగ సీజన్లో కిటకిటలాడుతూ ఉంటుంది. ప్రస్తుతం ట్రాఫిక్ ఎన్ని గంటలు పడుతుంది? పూర్తి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, ఏదైతే ఏపీ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఇది సంక్రాంతి పండుగ ఏపీకి పెద్ద పండుగ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతి పండుగ ఎక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఉద్యోగరీత్యా ఉద్యోగాలు చేసుకోవడానికి కానీ చదువు చదువుకోవడానికి కానీ ప్రజలైతే ఈ సంక్రాంతి పండుగ ఏపీకి అయితే బయలుదేరుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే రోడ్డు మనకి ఏదైతే ఉందో ఈ తుమ్మల చెరువు టోల్ గేట్ దగ్గర అయితే ఈ రోజు భారీగా హైదరాబాద్ నుంచి ఏదైతే విద్యార్థులు కానీ ఇటు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు కానీ అక్కడ ఉన్న ఆ పనుల కోసం వెళ్ళిన ప్రజలు కానీ మన ఆంధ్ర రావడానికి అయితే బారులు తీరారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఉదయం నుంచి కూడా తుమ్మల చెరువు టోల్ గేట్ దగ్గర కిలోమీటర్ల మేర వరకు ట్రాఫిక్ జామ్ అయితే నిలిచిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకొని టోల్ గేట్ టోల్ గేట్ సిబ్బంది కూడా అదనపు కౌంటర్లు కూడా ఏర్పాటు చేసి ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా త్వరగా వెహికల్స్ పంపించాలని కూడా అదనపు టోల్ గేట్లు అయితే ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఏపీలో ఏదైతే ఈ సంక్రాంతి పండుగకు సంబంధించి ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ ఆ సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా తమ సొంత ఊర్లకి, పల్లెటూర్లకి వెళ్ళేసి అక్కడ పండగను చేసుకుందామని చెప్పి ఎంత ఆనందంతో వస్తున్నారు. వచ్చే క్రమంలో కొంతమేరకు అయితే కొంత ట్రాఫిక్ జామ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ ట్రాఫిక్ జామ్ ని దృష్టిలో పెట్టుకొని ఇటు అధికారులు కూడా చాలా వరకు ఎలాంటి ఆటంకం కలగకుండా కూడా వచ్చే వెహికల్స్ ని పూర్తిగా ఆ కిలో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా అయితే పూర్తిగా అయితే బందోబస్తు మధ్యలో కూడా ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎక్కువ మేరకు ట్రాఫిక్ జామ్ అవుతుందని ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా పోలీసు పోలీసులను ఏర్పాటు చేసుకొని ఆ వెహికల్స్ ని ఎక్కడ జామ్ అవ్వకుండా కూడా జామ్ అవ్వకుండా కూడా అక్కడ నుంచి వెళ్తా వెళ్ళి ఏ క్లియర్ చేసే పనిలో కూడా పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏపీని తెలంగాణ నుంచి ఏపీకి వచ్చే ప్రతి వాహనం కూడా ఇక్కడ తుమ్మల చెరువు వద్ద టోల్ ఏదైతే టోల్ గేట్ ఉందో ఆ టోల్ గేట్ కు సంబంధించి కూడా అదనపు టోల్ టోల్ గేట్లు కౌంటర్లను అయితే ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. వాటితో పాటుగా ఏదైతే తమ సొంత ఊర్లకు వెళ్తున్నామని ఆనందంలో కూడా ఆ చిన్న ఒక ఐదు పది నిమిషాలు ట్రాఫిక్ జామ్ అయినా సరే ప్రజల్లో ఆనందం అయితే తమ సొంత గ్రామాలకు వెళ్తున్నాం, వెళ్ళి మేము సంక్రాంతి పండుగ చేసుకోవడానికి వెళ్తున్నాం అని చెప్పేసి కూడా ఆ వచ్చే ప్రయాణికులు కూడా కొంత ఆనందంగా వస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఏపీలో సంక్రాంతి పండుగకి ఎక్కడ నుంచి ఉన్న వేరు వేరు స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఆ వచ్చే క్రమంలో కూడా ఎంత ఆనందంతో తమ పిల్లల పిల్లల్ని పెద్దల్ని తీసుకొని తమ సొంత గ్రామాలకు సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగగా దృష్టిలో పెట్టుకొని తమ సొంత గ్రామాలకు అయితే వస్తూ ఉంటారు. ఆ వచ్చే వచ్చినప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు కూడా పూర్తిగా అయితే ఏ ఎక్కడ యాక్సిడెంట్లు కానీ ఎక్కడ ఎలాంటి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలని కూడా చెప్పారు. తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలని కూడా సూచనలు అయితే చేస్తున్నారని కూడా చెప్పారు. అయితే ముందస్తు జాగ్రత్తతో ముందస్తు ప్రయాణం ఏదైతే కార్లు వేసుకొని వస్తున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఎక్కడ ఆ అతివేగంగా వెళ్ళకుండా మద్యం మత్తులో వెళ్ళకుండా కూడా ఆ వెళ్ళాలని కూడా వెహికల్ వేసి వచ్చే వాళ్ళకి కూడా తగు సూచనలు అయితే చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఉదయం ఆ ఎక్కువగా మంచు ఉండటం వల్ల కూడా కొంతమేరకు మంచు తగ్గినాకే ప్రయాణ ప్రయాణం చేయాలని కూడా ఇటు పోలీసు అధికారులు కూడా సూచనలు అయితే చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఆ ఏదైతే తుమ్మల చెరువు టోల్ గేట్ ఉందో ఆ టోల్ గేట్ దగ్గర మాత్రం ఎక్కువగా మన హైదరాబాద్ వెహికల్, తిరుపతి నుంచి హైదరాబాద్ వచ్చే వెహికల్స్ ఎక్కువగా రావడంతో అక్కడ ఆ ఎలాంటి సంఘటనలు కానీ ఎలాంటి ట్రాఫిక్ ఎక్కువసేపు నిలవకుండా కూడా ఆ ఎక్కువ కౌంటర్లు ఏర్పాటు చేపించి ఆ కౌంటర్ల నుంచి ఎటు ఎటు వెహికల్ వెళ్ళే విధంగా కూడా ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏపీలో ఫస్ట్ టోల్ గేట్ అని కూడా చెప్పుకోవచ్చు. తుమ్మల చెరువు ఏపీకి ఎంటర్ అయినాక ఫస్ట్ టోల్ గేట్ అది. ఆ టోల్ గేట్ దాటినా కాడి నుంచి ఇంకా మిగతా నెల్లూరు కానీ.
Right right Swamy, thank you.